సంగారెడ్డి పట్టణంలోని మహిళా జూనియర్ కళాశాలలో సావిత్రిబాయి పూలే 190వ జయంతి ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ సునీత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోపాజీ అనంతకిషన్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జయంతి పురస్కరించుకొని మహిళా కళాశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని, విద్యార్థుల ఉన్నత చదువులకు సహాయపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫుల్ సింగ్ నాయక్, గంగేరి శ్రీహరి, ధర్మరాజు మరియు కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
సభకు అధ్యక్షత వహించవలసిందిగా మన కళాశాల ప్రిన్సిపాల్ మేడం గారిని కోరుతున్నాను. Thank you.
So ఈనాటి సమావేశము మరువరానిది. మనం ఇంతమంది ఈ రోజున ఇక్కడ మీకు చదువు చెప్పడానికి, మనం చదువుకోవడానికి కారణమయ్యాము. ఆవిడ ఆదర్శాల మేరగా, ఆవిడ కోరికల మేరగా మనం అందరం ఈ రోజున ఇక్కడ ఉన్నాము. అందుకు గాను ఒక్కసారి ఆవిడకి చప్పట్లు సమర్పిస్తూ అని ఆశిస్తూ, ఇలా పైకి ఎదిగి మమ్మల్ని కూడా పైకి తీసుకొస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్. మీ సంకల్పం గొప్పదైనప్పుడు తప్పకుండా దేవుడు కృప ఎప్పటికీ ఉంటుంది సార్. ఇలాగే ఇంకా కొన్ని మంచి ఇంకా మంచి సేవలు మనకు అందించాలని ఆశిస్తూ, నిజంగా సార్ అన్నట్టుగా చాలా మంచి ఉద్దేశం. ఎందుకంటే అనాథలకి ఇల్లు ఉండదు. అసలు మా ఇల్లు అనే పదము, మా ఇల్లు అని ఎవరిదంటారా, మనది అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్, రెస్పాన్సిబిలిటీ, అసలు ఫ్రీడమ్ ఉంటుంది. సో అందరూ మన వాళ్ళే కాబట్టి అంత చక్కటి పేరు నుంచి కూడా ఆలోచించారు అంటే తప్పకుండా ఆయన వంతు సమాజానికి ఎంతో అంత తన వంతుగా చేస్తూనే వస్తూ ఉన్నారు. నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇక ముందు కూడా చేస్తారు. ఇలాగే ఎప్పటికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుతూ thank you very much sir. Thank you sir.
అంటాడు మా ఇల్లు అంటే గోడలు ఉండాలి, గోడల మీద ఏముండాలిరా? ఒక సురక్షితమైన కప్పు ఉండాలి. కప్పు ఉంటేనే దాన్ని ఏమంటారు? ఇల్లు అంటారు. సార్ మా ఇల్లు ఫౌండర్ కాబట్టి మా గోడలు ఉన్నాయి సార్, ఒక కప్పు లేదు. ఒక కప్పు మీరు ఏపిస్తే ఆ నీడ పట్టున ఉంటాం సార్, చదువుకుంటారు పిల్లలు.
రిజిస్ట్రేషన్లో ఏముందంటే స్వచ్ఛంద సేవా సంస్థలు అసలు రిజిస్ట్రేషన్లో అడుగుతారు మీరు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారంటారు. మొట్టమొదటి అనాథ బాలల శరణాలయం అని నేను రాసిన కలెక్టర్ గారికి, అదే రిజిస్ట్రేషన్ అయింది. కానీ ఎవరు అనాథగా ఉండొద్దు. ఎందులో మీరు ఉంటున్నారంటే మా ఇల్లు ఉంటున్నామని చెప్పడానికి, అనాథ బాలలు అనొద్దు, మా ఇల్లు అనే శరణాలయంలో ఉంటున్నామని చెప్పడానికే మా ఇల్లు అని పెట్టాం. ఎవరు కూడా అనాథగా ఉండొద్దు. ఎక్కడ నివసిస్తున్నారు అంటే మా ఇల్లు అనే సంస్థలో మా ఇల్లు ఎక్కడ ఉంటున్నారు, మా ఇల్లు ఉంటున్నాం, మా ఇల్లు అంటే మీ ఇల్లు అవుతుంది అని కాబట్టి అందులో పెట్టినాము. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓ ఆర్గనైజేషన్గా నీతి ఆయోగ్ ద్వారా కేంద్రం నుంచి దానికి సర్టిఫికేట్ కూడా వచ్చింది. కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగిందన్న.
సార్ అది మా ఇల్లు కాదు సార్, మన ఇల్లు కావాలని మేము అందరం.
సో మంచి మాటలు, అలాగే మీలో ఒక చైతన్యాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాను. అలాగే I request all the lecturers and to please be seated. Shri Aurobindo Jaggareddy గారు నేతృత్వంలో ఆయన ఇనిషియేషన్ తీసుకుంటే ఈ రోజున మేము ఇంత చక్కటి నీడలో ఉన్నాం సార్. ఇంతమంది పిల్లలు, 800 మంది పిల్లలు మేము ఇట్లా నీడను పట్టునున్నాము. అలాగే మీరు ఇంకో కొంచెం దయచేస్తే ఇక్కడ సావిత్రిబాయి పూలే నెక్స్ట్ టైం కల్లా ఇంకొక నెల రోజుల్లో ఇక్కడ ఒక స్టాచ్యూ చేయాలని కోరుకుంటున్నాను సార్. అలాగే మా మనవి ఇంకొకటి ఏంటంటే డయస్ కట్టించాం సార్. ఏదైనా ప్రోగ్రామ్ పెట్టాలంటే పిల్లలు ఇట్లా కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఆ డయస్ షెడ్ ప్లస్ ఇక్కడ కనుక వేయించేస్తే ఈ రాళ్ళు ఇట్లా వేయించగలిగితే పిల్లలందరము చాలా చక్కగా మేము ప్రోగ్రామ్స్ అన్నీ కూడా బాగా చేసుకుంటాం సార్. ఇంకొంచెం ఈ రెండు మనవి తప్పకుండా తీరుస్తారని ఆశిస్తూ సార్ మీ నుంచి రెండు మాటలు.
ఈ భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే నివాళులు అర్పిస్తూ, మరి నేను ఇంకో అరగంట గంట సేపు కూడా ఉండాలి. కాకపోతే ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు, ఇద్దరు మంత్రులు సంగారెడ్డికి వస్తున్నారు, చాలా డెవలప్మెంట్స్ వర్క్స్ ఉన్నాయి, ప్రోటోకాల్ ఇవ్వాలి కాబట్టి దామోదర్ గారు కానీ కొండ సురేఖ గారు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నారు అంటే నేను రావడం జరిగింది. అన్నదాగా భావించొద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఒక 15 రోజుల ముందే నా మిత్రుడు కూన వేణు నన్ను చాలాసార్లు వచ్చిందా కాదని చెప్పాడు. నేను అంతకుముందు కూడా మీ ప్రిన్సిపల్ మేడం ఎన్నో కార్యక్రమాల్లో పిలిచింది, రాలేకపోయినా మన్నించాలి మీరు అందరూ. అంటే పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా, ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు ఎంతో ఆనందం, నాకు కానీ నా కుటుంబానికి కానీ నా ఆర్గనైజేషన్ కానీ ఎంత ఆనందం. మీ ముందు మళ్ళొక్కసారి ఈరోజు నేను మాటిస్తున్నా, మళ్ళీ మన ఇనాగ్రేషన్కి వద్దాం. మళ్ళీ మనం మీరు అన్నట్టు స్టాచ్యూ అడిగారు. స్టాచ్యూ తొందరలో నేను అనుకుంటా ఒక 30 రోజులలో పెడదాం అనుకుంటున్నాం మేము. 30 డేస్లో మళ్ళీ మంచి ప్రోగ్రామ్ చేద్దాం. సావిత్రిబాయి పూలేది ఒకటే ఇదే నెల చేద్దాం, జనవరి టు ఫిబ్రవరి మధ్యలో మంచి ప్రోగ్రామ్ చేద్దాం. అలాగే ఇక్కడ హాల్స్ ప్రిన్సిపాల్ దగ్గర తను వస్తాడు, హాల్ సైజ్ ఇవ్వండి మేడం, షెడ్ ఎంత ఇవ్వండి. మరి మాకంత గాడ్ ఫాదర్ మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలోనే మేము నడుస్తాం. మరి ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకు మీకు అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. వారి తరపున కూడా సావిత్రిబాయి పూలేకు ఈరోజు వారి పక్షాన కూడా అమ్మకు నివాళులర్పిస్తూ, మరి రేపు చేసే కార్యక్రమాలకి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ 2008లో ప్రారంభమై సుమారు 16 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా, క్రమశిక్షణగా, స్వచ్ఛందంగా, నిజాయితీగా, ట్రాన్స్పరెంటెడ్గా ఎన్నో
సంబంధించినటువంటి వారసులందరూ కూడా మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నారు. ఇంద్రధనస్సు ఎంత అద్భుతమో, ఇంద్రధనస్సు అనేది ఎంత అద్భుతమో, ఆ భూమి మీద ఉన్నటువంటి మా సంగారెడ్డి మహిళా జూనియర్ కళాశాల చదివేటువంటి అమ్మాయిలు అంతకంటే అద్భుతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. ఏంటంటే అమ్మాయిలు లక్ష్యమే ఒక ఊపిరిగా ధీర వనితలు మీరనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ఎంత క్రమశిక్షణ, నిజంగా చెప్తున్నా కదా, ఆ క్రమశిక్షణ చూస్తుంటే మీరందరూ కూడా ఎంత బాగా కూర్చున్నట్టు నిజంగా చెప్తున్నా కదా, చాలా అద్భుతంగా. చాలా మంది అనుకుంటారు కుర్చీలో కూర్చుంటేనే ఒక 10 నిమిషాలు కాగానే అక్కడ ఇక్కడ మాట్లాడుతారు, ఇక్కడ అక్కడ మాట్లాడుతూ మొత్తం భూప్రపంచం అన్ని ముచ్చట్లన్నీ మాట్లాడతారు. నేను వచ్చాను కదా 10:30 నుంచి సుమారు ఇప్పటి వరకు ఒక్కరు కూడా మాట్లాడకుండా ఖాళీ సావిత్రిబాయిని చూస్తున్నంటే మీ శ్రద్ధ, మీ యొక్క భక్తి నిజంగా భారతదేశాన్ని ఏలేటువంటి శక్తివంతులు, ధైర్యవంతులు మీరైనటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఎంత నిజంగా చెప్తున్నా కదా, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. అంత క్రమశిక్షణ, అంత పట్టుదల, అంత ధైర్యం. నిజంగా చెప్తున్నా కదా, మీరందరూ కూడా అనుకుంటారు ఏంటంటే.